Genesis chapter one verses eleven, పదకొండవ వచనం. ఆదికాండం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
గత రెండు గురువారాలు ఒకే ఒక సందేశాన్ని మనం ధ్యానించాం. చిన్న విత్తనములు ఇచ్చే గొప్ప సందేశం అనేటువంటి శీర్షికలో రెండు సందేశాలు మనం విన్నాం. ఈరోజు మూడవ సందేశాన్ని మనం వినబోతున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు సృష్టిలో అనేకమైన వాటిని చేశాడు. అందులో విత్తనాలు చాలా చిన్నవిగా ఉంటాయి. కానీ ఆ విత్తనాలను కూడా ప్రభువే చేశాడు. ఆ విత్తనాలు మనిషికి నేర్పించే కొన్ని ప్రాముఖ్యమైన పాఠాల గురించే దేవుడు మనతో గత రెండు సందేశాలు మనకు అందించాడు. ఎవరైతే లైవ్లో మొదటిసారిగా చూస్తున్నారో మీరు, if you are watching first time, మొదటిసారి ఈ యొక్క సందేశాన్ని మీరు వింటూ ఉంటే సుధీర్ మినిస్ట్రీస్ అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క సందేశాలు మీకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వేలాది సందేశాలు లక్షలాది మంది ప్రజలకు దీవెనకరంగా ఉండగా మీరు కూడా ఆ యొక్క మా యొక్క ఛానల్ను మీరు సుధీర్ మినిస్ట్రీస్ అనే ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఆ యొక్క స్క్రీన్ పైన మా యొక్క యూట్యూబ్ ఇన్ఫర్మేషన్ అవైలబుల్గా ఉంది. సో సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోనండి. లైక్ చేయవలసిన వారు లైక్ చేసి తప్పకుండా మీరు ఈ సందేశాలు మీరు ఏ ప్రాంతంలో ఉన్నా విని దేవుని దీవెనలు పొందాలని నేను కోరుతూ ఉన్నాను. ఆదికాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో విత్తనాలను గురించినటువంటి మాటను మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, ఆదికాండం అనేటువంటిది అన్నిటికీ ప్రారంభం, ఆరంభం. అందుకే ఆదికాండం అని పేరు పెట్టబడింది. మరి ఆదికాండం అనేటువంటిది ఎలాంటిది అంటే మానవ చరిత్రకైనా లేదా దేవుని యొక్క ఇంటర్ఫీరెన్స్కైనా లేకపోతే మనిషి యొక్క మనుగడకైనా అది ఒక ఫౌండేషన్ లాంటిదండి. అంటే ఆదికాండం అనేటువంటిది బైబిల్ గ్రంథంలో లేకపోతే లేకపోతే ఆదికాండం మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయం, మూడవ అధ్యాయం లేకపోతే మనిషి ప్రశ్నలకు జవాబులు ఉండేటువంటివి కావు. చాలామంది అడుగుతుంటారు, అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడు అనే దానికి ఆదికాండం మొదటి అధ్యాయం సమాధానం ఇస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రతిదాన్ని కలగజేశారు కదా. అంటే సూర్యచంద్రులు కలిగారు, మనిషిని కలగజేశారు, తర్వాత పశువులు కలిగాయి, ఆ యొక్క నదుల్లో ఉండేటువంటి జీవరాశులు కలిగాయి, చెట్లు కలిగాయి, లేకపోతే మనిషికి ఆయా భాషలు అనేటువంటివి మనం ఆది కాండంలోనే చూస్తాం. మరి ఇవన్నీ కలగజేసినటువంటి వ్యక్తి ఎవరు, దేవుడు ఎవరు అనేటువంటి ఒక ప్రశ్న ఒకవేళ వేసుకుంటే ఆ యొక్క ప్రశ్నకు ఆదికాండమే సమాధానం ఇస్తుందండి. ఆదికాండమే సమాధానం ఇస్తుంది. అసలు దేవుడున్నాడా అనేటువంటి వారికి ఆదికాండం మొదటి అధ్యాయం చదివితే చాలు. ఆదికాండం మొదటి అధ్యాయం itself is an answer to that. ఆ యొక్క ఆదికాండం మొదటి అధ్యాయమే జవాబుగా మనం గమనిస్తాం. ఎందుకోసం అంటే ప్రతిదానికి ప్రారంభం అనేటువంటిది ఆదికాండంలో మనం చూస్తాం. మరి దేవునికి ప్రారంభం ఉందా? దేవుని ఎవరు కలుగజేశారు? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే దేవుడు ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు అనేటువంటిది మనకు ఆదికాండంలోనే మనం గమనించగలం. అన్నిటినీ దేవుడు ప్రారంభించాడని ఆదికాండం చెబుతుంది కదా. మరి ఆ దేవుని ఎవరు ప్రారంభించారు? అసలు దేవుడు ఎలా కలుగజేయబడ్డాడు? దేవుడు అనేటువంటి వ్యక్తి ఉన్నాడా అనేటువంటి తలంపు మనకు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, అన్నిటికీ ప్రారంభం ఆదికాండంలో ఉంటే మళ్ళీ దేవునికి ప్రారంభం ఎక్కడుంది? అసలు దేవుని ఎవరు ప్రారంభించారు? అసలు దేవుడు అనేటువంటి ఒక ఎటర్నల్ బీయింగ్, ఒక నిత్యమైనటువంటి ఒక శక్తి, సామర్థ్యం కలిగినటువంటి ఎక్కడున్నాడు? దేవుని బిడ్డలారా, ఆదికాండం దానికి సమాధానం ఇస్తుంది. ఏమంటుందంటే, అన్నిటికీ ప్రారంభం దేవుడైతే ప్రారంభానికే ప్రారంభం ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే దేవుడు. హల్లెలూయా. ప్రారంభానికే ప్రారంభం ఆయన. అంటే ప్రతిదీ కూడా ఆయనను బట్టి ఆయన ద్వారా కలుగ చేయబడింది. అందుకే యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో వ్రాయబడింది, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, ఆయన ఉన్నాడు కాబట్టి కలగజేయబడింది. ప్రారంభానికి ప్రారంభం దేవుడే, ఆ ప్రారంభం దేవుడే, ఇంకంతే వేరొకటి లేదండి. దేవుని బిడ్డలారా, ఆది కాండం చెబుతుంది, ఆది యందు దేవుడు, ఆది యందు దేవుడు అంటే అన్నిటి ప్రారంభానికి ప్రారంభం దేవుడైతే దేవుడికి ప్రారంభం ఏంటంటే దేవుడే, ఇంకో వేరొకటి లేదు. If there is another thing that is there above God, then he cannot be called as a God. ఒకవేళ దేవునికి పైన ఇంకొకటి ఉంటే ఆయన దేవుడు అనడానికి లేదు, అయిపోయింది. దేవుడు రెండవ స్థాయిలోనికి వస్తాడండి. దేవుని బిడ్డలారా, ఆది కాండంలో మనం గమనిస్తే అసలు సాతాను ఎవరు అనేటువంటిది మనం చూస్తామండి. దేవుడు ఎవరు అనేటువంటిది కనబడుతుంది. సాతాను ఎవరు? సాతాను ఎవరు అంటే చెడగొట్టే ప్రతి దానికి ప్రారంభకుడు, చెడగొట్టే ప్రతి దానికి ప్రారంభకుడు.
చెడిపోయినటువంటి శరీరం ఉన్నా, చెడిపోయిన లోకమున్నా, చెడిపోయిన సంబంధాలున్నా, చెడిపోయిన మనస్తత్వాలున్నా అన్నిటికీ ప్రారంభం సాతానే. అందుకే భార్యాభర్తలు ఇద్దరు సంతోషంగా ఏదైనా తోటలో తిరుగుతుంటే వాళ్ళని చెడగొట్టినటువంటి వ్యక్తి సాతాను. Who is Satan? అసలు మనిషికి వ్యతిరేకంగా ఎవరున్నారంటే చాలా సందర్భాల్లో అనుకుంటా మనిషికి వ్యతిరేకంగా మనిషి, అబ్సల్యూట్లీ not, అస్సలుగానే కాదు. మనిషికి వ్యతిరేకం సాతాను. దేవుని బిడలారా, అంటే చెడు అనేటువంటిది ఎలా ప్రారంభమైంది? సాతాను ద్వారా. ఒకవేళ సైన్స్ని అడుగుదాం, సైన్స్ సైంటిస్ట్ని అడుగుదాం, మీరు బిగ్ బ్యాంగ్ థియరీ అని చెప్తారు కదా, ఏదో అలా విస్ఫోటం చెందింది, చాలా పెద్ద పేలుడు వచ్చింది, ఆ తర్వాత కొద్ది కాలానికి కొన్ని కణాలు కలుసుకున్నాయి, అలా అలా కలుసుకున్నాయి అని చెప్తారు కదా. మరి కలుసుకున్నటువంటి ఆ మానవునికి చెడు అనేటువంటిది ఎలా వచ్చింది? చెడు అనేటువంటిది ఎలా వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ చెడు కూడా ఒక బిగ్ బ్యాంగ్లో నుంచి వచ్చిందా? మరి ఆ బిగ్ బ్యాంగ్ ఎక్కడుంది? దేవుని బిడ్డలారా, మనిషి నిర్మించుకున్నటువంటి ప్రతి ప్రతిపాదన, మనిషి అనుకున్నటువంటి ప్రతి ప్రతిపాదనకు there is a question mark, అక్కడ ఒక ప్రశ్న ఉంటుందండి. కానీ బైబిల్ గివ్స్ ఎగ్జాక్ట్ ఆన్సర్. మనిషికి చెడు అనేటువంటిది తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి సాతాను. దేవుని బిడ్డలారా, అందుకే లోకంలో చెడు అనేటువంటిది ప్రారంభమైంది. God is not the author of the evil. దేవుడు చెడుకు ఆయన సృష్టికర్త కాదు. చెడును ప్రారంభించినటువంటి వ్యక్తి దేవుడు కాదు, దేవుడు కాదు, సాతాను, లేకపోతే ఆ లోకాధికారి, లేకపోతే ఇక మనిషికి వ్యతిరేకమైన అసలైన శత్రువు. దేవుని బిడ్డలారా, ఒకవేళ సైన్స్ అడుగుదాం, మనిషి అనేటువంటి వాడు ఏదో ఒక కోతి నుండి వచ్చాడు, లేకపోతే ఏదో ఒక విస్ఫోటం ద్వారా వచ్చాడు, ఏదేదో మీరు థియరీస్ చెప్తారు కదా. మరి లాంగ్వేజెస్ ఎలా వచ్చాయి? లాంగ్వేజెస్ ఎలా వచ్చాయి? ఒక భాష, తెలుగు అనేటువంటి ఒక భాష ఎవరు తయారు చేశారు? దాన్ని ఎవరు డిజైన్ చేశారు? అసలు తెలుగు అనేటువంటిది ఎవరు ఇచ్చారు? ఈ యొక్క లాంగ్వేజ్ అనేటువంటిది, ఒక కమ్యూనికేషన్ అనేటువంటిది ఎలా వచ్చింది? ఎవరు చెప్పరండి, ఎవరు చెప్పరు. ఏ మత గ్రంథం కూడా చెప్పదు. బైబిల్ చాలా స్పష్టంగా ఆది కాండం పదకొండో అధ్యాయంలో చెప్తుంది, God is the author of the languages. భూలోకంలో భాషలు ఉన్నాయంటే దేవుడు. అందుకే అన్నిటి యొక్క ఆది లేకపోతే ప్రారంభం అనేటువంటిది మనం ఆది కాండంలో చూస్తాం. సరే, మరి ఈ ఆది కాండంలో ఒకటవ అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడు విత్తనాలను తయారు చేశాడు, లేదా విత్తనాలను దేవుడు సృష్టించాడు. God has created the seeds. ఆయా పండ్లలో ఆయా పండ్లలో ఉండవలసిన విత్తనాలను దేవుడు కలగజేశాడు. సో విత్తనాలు మనకిచ్చేటువంటి గొప్ప సందేశం ఏంటి? విత్తనం చూడడానికి చాలా చిన్నగా ఉంటుందండి, చాలా చిన్నగా ఉంటుంది. ఆ విత్తనం ఇచ్చేటువంటి గొప్ప సందేశం ఏంటో కొన్నింటిని మనము గత వారంలో ధ్యానం చేశాం. విత్తనం అనేటువంటిది మానవునికి పోలిక. అది నేను మొదటి రెండు సందేశాల్లో చెప్పాను. బైబిల్లో గమనిస్తే స్త్రీ సంతానమునకు నీ సంతానమునకు అని వ్రాయబడినప్పుడు స్త్రీ సంతానం దగ్గర your seed అని వ్రాయబడి ఉంటుంది. మనిషిని దేవుడు ఒక విత్తనముతో పోల్చాడు. మరి విత్తనం ఇచ్చేటువంటి ఆ సందేశాలు ఏంటివి? మొట్టమొదటిగా మనం గమనించినటువంటిది ఏంటంటే గాడ్ is the designer. దేవుడే ఒక రూపకర్త. ఆ విత్తనానికి ఒక రూపాన్ని తయారు చేసి విత్తనం అనేటువంటి ఒక కాన్సెప్ట్ను తీసుకొని వచ్చింది దేవుడు. So God is the designer. దేవుడే ఒక రూపకర్త. మనిషికి కూడా ఒక రూపకర్త ఎవరు తెలుసా? దేవుడే. నీకు నాకు ఒక రూపం ఉందంటే నీకు నాకు ఆ రూపాన్ని సృష్టించిన ఆ దేవుడు ఎవరంటే ఆయన సృష్టికర్త. God is the designer of the seed and God is the designer of a human being. మనిషిగా నీకు నాకు రూపకర్త కూడా ప్రభువే. అండ్ రెండవదిగా చూసాము, every seed is a different from other seed. ఆ ప్రతి విత్తనం వేరే విత్తనానికి వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది. There is no comparison between one seed and another seed. ఏ విషయంలో కూడా ఇంకొక విత్తనము మరొక విత్తనముతో ఒకే రకంగా ఉండదు. దాని రూపంలోనైనా, దాని కర్ల కలర్లోనైనా, దాని టేస్ట్లోనైనా, అది పనిచేసే విధానంలోనైనా it will be a different. విత్తనానికి ఉండేటువంటి మూడవ లక్షణం ఏంటంటే మూడవ లక్షణం ఏంటంటే it is to produce. అది ఇంకొక దానికి కొనసాగింపుగా కొనసాగింపుగా ఉంటుంది. విత్తనం అనేటువంటిది లేకపోతే కొనసాగడం అంటే, ఒకవేళ చింత చెట్టు చచ్చిపోతే, విత్తనం లేకపోతే ఇంకా చింత చెట్టు కొనసాగడం అనేటువంటిది ఉండదు. కాబట్టి కొనసాగించేవాడు దేవుడు. మనిషి జీవితాన్ని కూడా కొనసాగించేవాడు ప్రభువే. మూడవ పాయింట్గా మీ ఎదుట ఉంచాను. నాలుగవదిగా విత్తనానికి ఒక వాతావరణం ఉండాలి. ఒక వాతావరణం ఉన్నప్పుడే విత్తనం పైకి వస్తుంది. నీ జీవితంలో మంచి వ్యక్తిగా ఉండాలి అంటే విత్తనానికి మంచి వాతావరణంలో ఉంటే మంచిగా ఫలిస్తుంది, కాని వాతావరణంలో ఉంటే అది చచ్చిపోతుంది. మనిషి కూడా సరి అయినటువంటి వ్యక్తుల మధ్య సరి అయినటువంటి సహవాసం, సరి అయినటువంటి స్నేహం ఉన్నప్పుడే మనిషి ఆశీర్వదించబడతాడు, దీవించబడతాడు. లేకపోతే మనిషి అర్ధాంతరంగా తన జీవితాన్ని కోల్పోతాడు. అది నాలుగవదిగా. ఐదవదిగా విత్తనం అనేటువంటిది it will overcome every obstacle. ప్రతి అడ్డంకును జయిస్తుంది. అంటే విత్తనాన్ని భూమిలో నాటిన తర్వాత విత్తనానికి మొట్టమొదటి శత్రువు ఎవరు తెలుసా? విత్తనం పైన ఉండేటువంటి పొర, ఆ తర్వాత దానిపైన ఉండేటువంటి మన్ను, ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత గాలి, లేకపోతే సూర్యుడు, మనిషి, లేకపోతే వాహనాలు, ఇవన్నీ శత్రువులు. వీటన్నిటినీ జయిస్తూ బయటకు వస్తుంది. మనిషికి కూడా పోరాటం ఉంది. మనిషి కూడా అనేకమైన అడ్డంకులు అధిరోహించాలి, అప్పుడే మనిషి పైకి రాగలడు. ఆరవదిగా విత్తనం అనేటువంటిది ఏంటంటే విత్తనానికి ఫలమిచ్చే కాలం ఒకటి ఉంటుంది.
ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలం ఇచ్చే కాలం ఉంటుంది. నీ జీవితంలో కూడా ఒక ఆశీర్వాదం రావాలి అంటే there should be a season, ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలోనే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఏడవదిగా ఈరోజు ఒక మొత్తం పది పాయింట్స్ నేను అనుకున్నాను. విత్తనానికి ఉండేటువంటి ఏడవ లక్షణం ఏంటి తెలుసా? ఆరు లక్షణాల గురించి రెండు సందేశాల్లో నేను చెప్పాను. మరి ఈరోజు విత్తనానికి ఉండేటువంటి మరొక లక్షణం ఏంటి తెలుసా? The capacity of the seed is very small. విత్తనానికి ఉండేటువంటి సామర్థ్యం చాలా తక్కువ అండి. విత్తనానికి ఉండే సామర్థ్యం చాలా తక్కువ. ఇప్పుడు అందరిని ఒక ప్రశ్న అడుగుతాను, నాకు చెప్పాలి. చింత విత్తనాన్ని చూసారా మీరు? అందరు చూసారా? చింత విత్తనానికి చింత చెట్టుకి ఏమైనా పోలిక ఉంటుందండి? చింత విత్తనం యొక్క సామర్థ్యం చాలా చిన్నది, కానీ చింత చెట్టు యొక్క సామర్థ్యం చాలా పెద్దది. చింత విత్తనాన్ని నీ నోటితో నీ నోటితో నమలేయచ్చు, కానీ చింత చెట్టును నీవు కాదు, మీ ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని ఏం చేసినా కూడా చింత చెట్టుని ఏం చేయలేవు. ఎందుకు తెలుసా? అది చాలా టఫ్ చెట్టు కదా. సరే, the capacity, ఒక్కొక్క విత్తనములో ఉంచినటువంటి కెపాసిటీ వేరుగా ఉంటుంది, వేరుగా ఉంటుంది. చింత విత్తనం అన్నాను, కానీ వాస్తవం ఏంటి తెలుసా? చింతకాయలో నుంచి చింత విత్తనం వస్తుంది కదా. ఇప్పుడు అంత కొద్దిసేపు చింత పండును మీరు ఊహించుకోవాలి, అప్పుడే మీకు నేను చెప్పేటువంటి పాయింట్ అర్థమవుతుంది. చింతకాయలో మూడు నాలుగు ఉంటాయి, మూడు నాలుగు విత్తనాలు ఉంటాయి. దాన్ని చింత విత్తనం అంటారు. చింతకాయ వేరు, చింత విత్తనం వేరు. ఈ చింతకాయలో ఉన్నటువంటి విత్తనాన్ని మనం చూసినప్పుడు ఆ విత్తనాన్ని ఒక్కదాన్ని కాయను నాటమండి మనం, చింతకాయ నాటం. చింతకాయలో మూడు విత్తనాలు ఉంటాయి, కానీ చింత విత్తనాన్ని తీసుకొని మనం నాటుతామండి. నాటినప్పుడు అందులో నుండి అందులో నుండి ఒక చింత చెట్టు వస్తుంది. ఎందుకు ఇంతగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, చింత విత్తనం యొక్క బరువు ఎంత? చింత విత్తనం బరువు మాకు తెలియదు, మా బరువే మాకు కష్టం, ఎందుకు రోజు రోజు మారిపోతుంటాం, నెలకు సంవత్సరానికి కదా. చింత విత్తనం యొక్క బరువు ఎంత అంటే అనుకున్న ఒక్క గ్రామ్ ఉంటుంది, ఒక్క గ్రామ్ అనుకుందాం అనుకుందాం ఎగ్జాక్ట్గా. ఎందుకంటే చింత విత్తనాల్లో కూడా వేరియేషన్స్ ఉంటాయి. అంటే ఒక పెద్ద చిన్న చింతకాయ ఉంటుంది, చిన్న చింత విత్తనం ఉంటుంది. సో there will be ఒక చింత చెట్టులో నుంచి ఒక చింత చెట్టులో నుంచి కనీసం అంటే కనీసము నూట డెబ్బై ఐదు కేజీల చింతకాయలు వస్తాయి. ఒక్క చింత చెట్టులో నుంచి నూట డెబ్బై ఐదు కేజీల చింత వి కాయలు వస్తాయి. ఆ నూట డెబ్బై ఐదు కేజీలను మీరు ఒకవేళ మీరు ఒకవేళ మల్టిప్లైడ్ బై నూట డెబ్బై ఐదు కేజీల్లో ఉండేటువంటి ఒక చింతకాయలో నుంచి ఇంటూ మూడు విత్తనాలు వేసారు అనుకుందాం, ఎంత అవుతుందో?
కదా. అలా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి నూట డెబ్బై ఐదు కేజీల చింత విత్తనాలు మల్టిప్లైడ్ బై మూడు విత్తనాలు వేస్తే ఎంతనో. ఎందుకు నేను క్యాలిక్యులేషన్ ఎగ్జాక్ట్ చెప్పడం లేదంటే, ఒక చింతకాయలో మూడు ఉంటాయి, నాలుగు ఉంటాయి, ఐదు ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటుంది, చిన్న చిన్నగా ఉంటుంది. అందుకే డిపెండ్స్. ఒక చింత చెట్టు కనీసం అంటే కనీసం పద్నాలుగు సంవత్సరాలు బ్రతుకుతుంది. ఇంకా ఇంకా పెరిగేటువంటి కూడా అంటే మినిమం పద్నాలుగు సంవత్సరాలు. ఇంకా మ్యాక్సిమం దాని యొక్క వాతావరణం, దానికి వచ్చేటువంటి నీరు, ఆ పరిస్థితిని బట్టి ఇంకా పెరిగిపోతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక చింత విత్తనాన్ని చూసినప్పుడు ఇంత స్టోరీ మనకు కనపడదు. ఒక చింత విత్తనంలో చింతకాయలో నుంచి చింత విత్తనం వస్తుంది. ఆ చింతకాయలు ఒక చెట్టులో నూట డెబ్బై ఐదు కేజీలు ఒక సంవత్సరానికి వస్తుంది. మరి ఆ చింత విత్తనాలన్నీ నాటితే ఎన్ని వేల చెట్లు అవుతాయో లేదా లక్షల చెట్లు అవుతాయో మనకు తెలియదు. మళ్ళీ ఆ చెట్ల నుంచి ఎన్ని విత్తనాలు వస్తాయో మనకు తెలియదు. కానీ ఇవన్నీ కూడా ఒక్క విత్తనంలో ఉంటుంది, ఒక్క విత్తనంలో ఉంటుంది. ఎందుకు నేను ఇంతగా విత్తనాన్ని గురించి చెప్తున్నానంటే జాగ్రత్తగా వినండి. నీలో నాలో దేవుడు ఉంచిన పొటెన్షియాలిటీ, నీలో నాలో దేవుడు ఉంచిన సామర్థ్యం నువ్వు తక్కువగా అంచనా వేయొద్దు, తక్కువగా అంచనా వేయొద్దు. చాలా సందర్భాల్లో నా జీవితం దరిద్రం, దరిద్రం అనుకుంటే దరిద్రంలోకెల్లా దరిద్రంగా చేస్తాడు సాతాను. ఎందుకు తెలుసా? నువ్వు దరిద్రం అనుకుంటే దేవుడు ఆమెనన్నాడు, సాతాను డబుల్ ఆమెనంటాడు. ఎందుకు తెలుసా? ఇంకా దరిద్రంగా మారాలని. దేవుని బిడ్డలారా, నీ విత్తనం, నీ ఒక విత్తనం అయితే నీ సామర్థ్యం చాలా గొప్పదిగా దేవుడు ఊహించి ఉంటాడు. దేవుడు ఒక గొప్ప ఉద్దేశంతో నిన్ను నన్ను భూలోకానికి పంపి ఉంటాడండి. సాతాను మన జీవితాలను చూసి అంటాడు, ఏముంది నీ జీవితంలో, నీవేం చేయగలవు నువ్వు, నీ చేతన ఏమవుతుంది, నీ వల్ల ఏమవుతుంది? దేవుని బిడ్డలారా, ఎప్పటికీ సాతాను నీ యొక్క కెపాసిటీని, నీలో ఉండే సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేసుకో, తక్కువగా అంచనా వేసుకో. నువ్వు దేనికి పనికిరావు, నీ ద్వారా ఏమవుతుంది? ఎందుకంటే చింత గింజను మనం చూస్తే చింత చెట్టు అందులో కనపడదు. చింత గింజను చూస్తే దాంట్లో ఉన్నటువంటి వేలాది చెట్లు మనకు కనపడవు. కానీ దేవుడు ఒక చింత గింజలో ఏం పెట్టాడు తెలుసా? ఎన్నో చెట్లు ఉంచాడు, వేలాది చింతకాయలు, చింత విత్తనాలు ఉంచాడు. అంటే భూలోకంలో చింత చెట్టు ఉంది అంటే దాని వెనక ఉంటది ఒక చింతకాయ, దాని వెనక ఉంటది ఒక చింత విత్తనం. దేవుని బిడ్డలారా, మనిషిని దేవుడు ప్రతి ఒక్కరిని నీ నీ యొక్క సామర్థ్యం, నా యొక్క సామర్థ్యాన్ని బట్టే దేవుడు డిజైన్ చేసి ఉంటాడు. బైబిల్లో ఒక మాట చెప్తానండి. పౌలు ఏమంటాడు తెలుసా? నన్ను బలపరచు వానిని బట్టి నేను సమస్తమును నన్ను బలపరచు వానిని బట్టి నేను చేయగలను అని చెప్పలేదు అక్కడ. జాగ్రత్తగా చూడండి. పౌలు అంటున్నాడు, నన్ను బలపరచు వానిని బట్టి దూషకుడిని ఏం చేస్తా, సంఘాన్ని పాడు చేశాను ఏం చేస్తా, సంఘంలో ప్రార్థన చేసిన వారిని ఈడ్చుకొని పోయా ఏం చేస్తా అనుకోలేదు. పౌలు అర్థమైపోయింది, తన జీవితంలో దేవుడు తనను దర్శిస్తే తనకంటూ ఒక కేపబిలిటీ, తనకంటూ ఒక కెపాసిటీ, తనకంటూ ఒక క్యాలిబర్ను దేవుడు ఉంచాడు అనేటువంటి పౌలు తెలుసుకున్నాడు. అందుకే అంటున్నాడు, నన్ను బలపరచు వానిని బట్టి నేను సమస్తమును చేయగలను. ఇప్పుడు పౌలును అడుగుదాం, పౌలా ఏం సమస్తం చేశావు నువ్వు? చరిత్రను మీరు గమనిస్తే చరిత్రను మీరు గమనిస్తే పౌలు ద్వారా పన్నెండు లెటర్స్ రాశాడండి. పౌలు లెటర్స్ రాశాడు. మామూలుగా మనం లెటర్ రాసింటాం కదా, ప్రతి ఒక్కరు ఏదో ఒక లీవ్ లెటర్ అని రాసింటాం. లాస్ట్కు లాస్ట్ చదువుకున్నప్పుడు ఆ లీవ్ లెటర్లు అన్నీ అబద్ధాలు ఉంటాయిలేండి. మా అమ్మ మా అమ్మమ్మ చనిపోయింది, ఇవి ఏదో ఒక లెటర్ రాసింటాం. మనం రాసే సెలవు చీటీలన్నీ కూడా, మనం రాసేటువంటి ఉత్తరాలన్నీ కూడా దేనికి పనికి రాకుండా డస్ట్బిన్లోకి వెళ్తాయి. ఏ ఉత్తరమైనా మీరు తీసుకోనండి, అది లాస్ట్కి డస్ట్బిన్కి వెళ్తుంది. కానీ దేవుడు పౌలులో ఉంచిన సామర్థ్యం ఏంటి తెలుసా? ఒక ఉత్తరం రాస్తే దాన్ని దేవుడు బైబిల్గా చేశాడండి. దాన్ని దేవుడు బైబిల్గా చేశాడు. అంటే అందుకే పౌలు అంటారు, నన్ను బలపరచు వానిని బట్టి నాలో ఒక నాలో ఒక ఒక కెపాసిటీని ఉంచాడు, దాన్ని బలపరిచే దేవుడు ఉన్నాడు. ఆ దేవుని బట్టి నేను పదమూడు పత్రికలు బైబిల్లో రాయగలను. దేవుని బిడ్డలారా, పదమూడు సంఘాలు పదమూడు సంఘాలు అంటే బైబిల్లో రాయబడినవి, బైబిల్లో రాయబడిన వాటిని గురించి నేను చెప్తాను. పదమూడు సంఘాలు రెండు ఖండాల్లో పౌలు ద్వారా దేవుడు ప్రారంభించాడు. ఒకటి ఆసియా ఖండం, రెండవది యూరోప్లో. ఈ రెండు ఖండాల్లో పదమూడు సంఘాలను స్థాపించాడు దేవుడు పౌలును వాడుకొని. ఒకప్పుడు పౌలు ఏమంటాడు తెలుసా? నేను పూర్వం దూషకుడిని, తిట్టేవాడిని, నా నోట బండబూతులు వచ్చేవి, కొట్టకుండా మాట్లాడేవాడిని కాదు నేను, నేను నేను కొట్టి మాట్లాడేవాడిని, నాకు ఓపిక తక్కువ, ఆవేశం ఎక్కువ. కానీ నాలో ఉన్న సామర్థ్యాన్ని నేను గుర్తించినప్పుడు నన్ను బలపరచు వానిని బట్టి సమస్తమును చేయగలను. దేవుని బిడ్డలారా, ఈరోజు సాతాను నీతో ఏం మాట్లాడుతున్నాడో నాకు తెలియదు. ఏం మాట్లాడుతున్నాడో, లేదా నీ ప్రక్కన ఉన్నటువంటి వారి ద్వారా ఏం వినబడుతుంది, నువ్వు దేనికి పనికి వస్తావు, నువ్వు దేనికి ఉపయోగపడతావు, నువ్వు నీకుండా ఉపయోగం ఏంటి అని ఒకవేళ ప్రజలు అంటున్నారంటే don't believe that. నిన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు. You are a seed. నువ్వు ఒక విత్తనం, నీ లోపల ఒక కెపాసిటీ ఉంది. ఆ కెపాసిటీ దేవునికి మాత్రమే తెలుసు. Nobody knows, ఎవరికి తెలియదు అది. పౌలు అది అర్థం చేసుకున్నాడు. దేవా, నా కెపాసిటీ గురించి నీకు తెలుసు ప్రభా, నన్ను బలపరచు ప్రభా, నేను వాడబడాలి, నేను వాడబడాలి. ఈరోజు if you are looking at yourself, నిన్ను చూసినప్పుడు నువ్వు తక్కువగా అనుకుంటున్నావేమో, నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? దేవా, నీవు ఏ ఉద్దేశంతో నన్ను కలగజేశావో, చింత విత్తనాన్ని దేవుడే ఉద్దేశంతో కలగజేశాడో, God is fulfilling all those things in the entire world. ప్రపంచంలో ఎక్కడెక్కడ చింత చెట్టు ఉన్నా కూడా ఆ చింత విత్తనాల ద్వారా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ పోతున్నాడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నో your capacity, నీ యొక్క సామర్థ్యాన్ని తెలుసుకో. God has kept a special capacity in you. నీలో ఒక ప్రత్యేకమైన సామర్థ్యాన్ని ఉంచాడు. Don't look at your age. నీ యొక్క వయసును చూడకు, నీ యొక్క బ్యాక్గ్రౌండ్ను చూడకు, నీకున్నటువంటి లిమిటేషన్స్, నీ ఇంటి పరిస్థితులను చూడకు, దేన్ని చూడకు, ఒకటే ఒకదాన్ని చూడు. నీలో దేవుడు ఒక సామర్థ్యాన్ని ఉంచాడు. దేవా నన్ను వాడుకో. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలను, మీ సామర్థ్యాలను బయటికి తీయడానికి రిడీమర్ పరిచర్యను దేవుడు వాడుకున్నాడు. నీలో దాగినటువంటి సామర్థ్యం ఏదో అంటే రెండు వేల ఇరవై ఐదులో ఇప్పుడు కనబడుతున్నటువంటి నీ ద్వారా జరుగుతున్న పరిచర్య రెండు వేల పంతొమ్మిదిలో లేదు, రెండు వేల పద్దెనిమిదిలో లేదు, ఇరవైలో లేదు. ఈరోజు నీలో ఒక పని దేవుడు తన మహిమ కొరకు జరిగించగలుగుతున్నాడంటే దేవునికి స్తోత్రం. ఇప్పుడు నువ్వు అడగాల్సింది ఏంటంటే, పౌలులాగా నన్ను బలపరచు వానిని బట్టి సమస్తము నా కొరకు ఏదైతే ఉంచావో ప్రభా అవన్నీ నేను పొందుకోవాలి. నేను అప్పుడప్పుడు ఈ ప్రార్థన చేస్తూ ఉంటాను. ఏంటి ఆ ప్రార్థన తెలుసా? ప్రభా, అక అసలు సుధీర్గా నన్ను భూలోకంలో ఎందుకు తీసుకొచ్చావో ఆ ఉద్దేశాలన్నీ ఒక్కటి కూడా మిస్ కాకుండా అన్నీ నెరవేరాలి ప్రభా, నెరవేర్చు ప్రభా. I should not miss any one blessing. ఏ ఆశీర్వాదం మిస్ చేసుకోకూడదు ప్రభా, ఏ దీవెన నేను మిస్ చేసుకోకూడదు ప్రభా, ఏ యొక్క నీవు వాడుకునే విధానం నేను మిస్ చేసుకోకూడదు ప్రభా. Lord, use me. A seed will have its own capacity. ప్రతి విత్తనానికి దాని సామర్థ్యం ఏంటో ఒకటి ఉంటుంది. ఆ సామర్థ్యం ప్రకారమే పనిచేస్తుంది. అది ఏడవది. ఎనిమిదవది, విత్తనానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? అది విత్తనముగా ఉంటే, నీవు ఒక విత్తనాన్ని తీసుకుని వచ్చి ఒక చింత విత్తనం తీసుకుని ఇక్కడ పెట్టావనుకో, ఏం కాదండి, మామూలుగా ఉంటుంది ఆ విత్తనం. కానీ అసలు ఆ విత్తనాన్ని దేనికోసం పెట్టాడు తెలుసా? ఒకటి నువ్వు వండుకొని తినడానికి, నేను వండుకొని తినడానికి కొన్ని అయితే, కొన్ని విత్తనాలు అవి ఆ అభివృద్ధి కొరకు. ఇంకా మాటకు వస్తే ఉదయాన్నే విత్తనాలు తింటాం కదా, ఎందుకు? మన శరీరంలో అభివృద్ధి కలగడానికి. ఒక విత్తనాన్ని భూమి లోపల విత్తినా కూడా అది కూడా అభివృద్ధి చెందుతుంది. విత్తనము యొక్క డిఫాల్ట్ కాన్సెప్ట్ ఏంటంటే అభివృద్ధి కొరకు, అభివృద్ధి చెందాలి. ఈ విత్తనము శరీరంలోకి వెళ్ళినా శరీరం అభివృద్ధి చెందాలి. ఈ విత్తనం భూమిలోకి వెళ్ళినా భూమిలో నుంచి అది అభివృద్ధి చెందాలి. అంటే నువ్వు ఎక్కడ విత్తనాన్ని ఉంచినా విత్తనముకు ఉండేటువంటి తలంపు ఏంటి తెలుసా? విత్తనముకు ఉండేటువంటి ఉద్దేశం ఏంటి తెలుసా? It is always thinks about, it is always coming out with growth. ఖచ్చితంగా ఒక వృద్ధి అనేటువంటిది వస్తుంది. అందుకే సైన్స్ చదివినటువంటి వాళ్ళు చిన్నప్పుడు మనం చదువుకుంటాం, విత్తనాలు పునరుత్పత్తి యూనిట్లను చదువుకుంటాం మనం.
Seeds are nothing but a reproductive units. ఇవి పునరుత్పత్తి అంటే ఒక విత్తనములో నుంచి చింత చెట్టు చచ్చిపోకుండా ఇంకొక విత్తనం చింత చెట్టు వస్తుంది. ఆ చింత చెట్టు విత్తనాల నుంచి చింత చింత చెట్టు చనిపోకుండా మళ్ళీ it is for the growth. దేవుని బిడ్డలారా, నీ యొక్క నా యొక్క జీవితం దేనికోసం ఉండాలి తెలుసా? ఖచ్చితంగా అభివృద్ధి చెందే వారంగా మనం ఉండాలి. నీ జీవితంలో నువ్వు పైకొచ్చే వ్యక్తిగా ఉండాలి. నీవు ఆత్మీయ జీవితంలోనైనా ఎక్కడైనా సరే you should not live in a stagnated life. ఎక్కడో ఒక చోట ఇంకా చాలే ఇంతేలే, నా బతుకు ఇంతేలే అనే రకంగా నీ జీవితం ఉండకూడదు. ఎప్పటికీ కూడా అభివృద్ధి అనేటువంటిది ఉండాలి. నీ యొక్క ఆత్మీయ జీవితంలో అభివృద్ధి అనేటువంటిది ఉండాలి. దేవుని బిడ్డలారా, నీ వెంట్రుకలు పెరుగుతాయి, నీ గోర్లు పెరుగుతాయి, నీ హైట్ పెరుగుతుంది, ఇంకా ఏవేవో పెరుగుతాయి శరీరంలో కదా. వాటితో పాటు నీ జీవితంలో అనేకమైన అభివృద్ధిని దేవుడు చూడాలని కోరుతున్నాడు. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఒక విత్తనంలాగా నేను కూడా ఉన్నాను కదా నాయన. దేవా, నా జీవితంలో వృద్ధి లేదు, నా జీవితంలో ఈ ఐదు విషయాల్లో సమపాలు నా జీవితాల్లో లేవు ప్రభా. నా జీవితాల్లో మీరు నన్ను ఆయా పరిస్థితులు గుండా చల్లుతున్నప్పుడు నేను ఏదో తప్పుగా భావిస్తున్నాను నాయన. నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించు. నేను వృద్ధి చెందాలి, అన్ని విషయాల్లో వృద్ధి చెందాలి. దేవా నాకు సహాయం చేయి, దేవా నాకు సహాయం చేయి. ప్రతి ఒక్కరం దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. I am a seed, నేను ఒక విత్తనాన్ని. దేవా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు ప్రభా, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు ప్రభా. దేవా నా జీవితంలో మీ కార్యాలు జరగాలి ప్రభా. ఒక విత్తనంలాగా నేను అభివృద్ధి చెందాలి, ఒక విత్తనంలాగా నేను ఫలించాలి, ఒక విత్తనంలాగా నేను విస్తరించాలి, ఒక విత్తనంలాగా అనేకులకు దీవెనకరంగా మారాలి ప్రభా. దేవా సహాయం చేయి. ఒక్క చింత విత్తనం, ఒక గోధుమ గింజ అనేక మందికి దీవెనకరంగా మార్చబడుతుంది. We must be blessing to so many people. మన జీవితాల్లో మనం వర్ధిల్లాలి, మనం పైకి రావాలి, మనం అన్ని రకాలుగా దేవుని ద్వారా దీవించబడే వారంగా ఉండాలి. ఇది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం. దానికోసమే దేవుడు విత్తనాన్ని తయారు చేశాడు. దానిని బట్టే విత్తనం అనేటువంటిది వర్ధిల్లుతుంది. నీ జీవితం, నా జీవితం కూడా వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఎక్కడ మనం వర్ధిల్లకుండా ఉంటున్నామో ఆ విషయంలో దేవుని ఎదుట సరి చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుని కార్యాలు మనం చూడగలం. తప్పుడు తలంపులు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలలో ఎవరైతే ఫిక్స్ అయిపోయినారో వారికి విడుదల కలుగునుగాక, కలుగునుగాక. తలంపులలో విడుదల, ఆత్మలో విడుదల, ఆధ్యాత్మిక జీవితంలో విడుదల, కుటుంబ జీవితంలో విడుదల, చదువులో విడుదల, తండ్రి వారి యొక్క దైనందిన జీవితంలో విడుదల కలుగునుగాక. యేసు నామమందు, యేసు నామమందు. విత్తనమును ఏ ఉద్దేశముతో తన మా ఎదురుకు తీసుకొని వచ్చావో, చిన్న విత్తనాల ద్వారా పది గొప్ప తలంపులు మాకు ఇచ్చారు ప్రభా. ఈ పది తలంపులకు అనుకూలంగా మా జీవితాలు మార్చబడునుగాక.
దేవా దర్శించండి నాయన. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి ఇంటిలో ఏ సమస్య వారిని బాధిస్తూ ఉందో, వారిని పట్టుకొనుందో, వారి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేస్తుందో, ఇప్పుడు అలాంటి పరిస్థితులపైకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చునుగాక, దేవుని యొక్క శక్తి ఇప్పుడు దిగి వచ్చునుగాక, కుటుంబ పరిస్థితులు సెట్ అయిపోవునుగాక, అపవాది యొక్క ప్రతి దాడి విరిగిపోవునుగాక, అపవాది యొక్క దాడి విచ్ఛిన్నమగునుగాక, అపవాది యొక్క దాడి వ్యర్థమైపోవునుగాక. దేవా మీకే స్తోత్రాలు. తన్ని ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఇక్కడికి వచ్చారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ లైవ్లో జాయిన్ అయ్యారో నాయన, ఇప్పుడు నీ గాయపరచబడిన హస్తము దిగి వచ్చునుగాక. ఏ ఏరియాలో మీ యొక్క తండ్రి స్వస్థత శక్తి కావాలని ఎదురు చూస్తున్నారో, ఇప్పుడే నీ ప్రియ బిడ్డలపైకి నా దేవుని యొక్క స్వస్థత శక్తి దిగి వచ్చునుగాక. In the name of Jesus, let them be healed in Jesus name. విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక. ప్రతి శాపము యేసే రక్తము ద్వారా కొట్టివేయబడునుగాక. పరీక్షల్లో విజయం కోసం ఎదురు చూస్తున్న వారు, లైఫ్లో సెటిల్మెంట్ కోసం, లైఫ్లో ఒక డైరెక్షన్ కోసం ఎదురు చూస్తూ వచ్చిన వారిలో దేవుని కార్యములు జరుగునుగాక, దేవుని కార్యములు జరుగునుగాక. దేవా మీ సన్నిధిని అనుగ్రహించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మేమందరం విత్తనాల్లాగా విస్తారముగా ఫలించే కృప మా ఒక్కొక్కరికి అనుగ్రహించుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.